టీమిండియా యువ ఓపెనర్ అభిషేక్ శర్మ చరిత్ర సృష్టించాడు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీలో విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగుతున్న అభిషేక్ శర్మ సింగిల్ ఎడిషన్లో అత్యధిక సిక్స్లు బాదిన ఆటగాడిగా రికార్డుకెక్కాడు. ఈ క్రమంలో శ్రీలంక దిగ్గజం సనత్ జయసూర్య పేరున ఉన్న రికార్డును అభిషేక్ శర్మ అధిగమించాడు. అయితే ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీలో భాగంగా బంగ్లాదేశ్తో బుధవారం జరిగిన మ్యాచ్లో అభిషేక్ శర్మ ఈ ఫీట్ సాధించాడు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే ఇక్కడ ఈ మ్యాచ్లో అభిషేక్ శర్మ ముప్పై ఏడు బంతుల్లో ఆరు ఫోర్లు అలాగే ఐదు సిక్స్ల సహాయంతో డెబ్బై ఐదు పరుగులు చేశాడు. అంతకు మునుపు పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో డెబ్బై ఐదు పరుగులు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇప్పటి వరకు ఈ టోర్నీలో అభిషేక్ శర్మ పదహారు సిక్స్లు బాదాడు. దాంతో సనత్ జయసూర్య పద్నాలుగు సిక్స్ల రికార్డును అభిషేక్ శర్మ అధిగమించాడు. రెండు వేల ఎనిమిది ఆసియా కప్ సనత్ జయసూర్య ఈ ఫీట్ని సాధించాడు. గత పదిహేడేళ్లుగా ఈ రికార్డును ఎవ్వరూ అధిగమించలేరు, అసలు రీచ్ కూడా అవ్వలేదు. తాజాగా అభిషేక్ శర్మ రికార్డును బద్దలు కొట్టాడు. ఈ జాబితాలో అభిషేక్ శర్మ పదహారు సిక్స్లతో, సనత్ జయసూర్య పద్నాలుగు, అలాగే రోహిత్ శర్మ పదమూడు, షాహిన్ అఫ్రిది పన్నెండు, రెహమాన్ రెహమానుల్లా గుర్బాజ్ పన్నెండులతో ఉన్నారనమాట. అయితే ఇరవై ఆరు బంతుల్లోనే హాఫ్ సెంచరీ బాదిన అ- అభిషేక్ శర్మ ఈ అరుదైన రికార్డును సాధించాడు. నిజం చెప్పాలి అంటే ప్రతి మ్యాచ్లో కూడా తను అంటే ఆసియా కప్లో ప్రతి మ్యాచ్లో థర్టీ ప్లస్ పైగా పరుగులు చేయడంతో ఇంకొక ఫీట్ కూడా సాధించాడని చెప్పొచ్చు అనమాట. ఇలా ఇరవై ఐదు బంతుల్లోపే అర్ధ సెంచరీ సాధించడం ఇది ఐదోసారి. సూర్యకుమార్ యాదవ్ ఏడు సార్లు ఇలా చేస్తే ఆ రోహిత్ శర్మ ఆరు సార్లు అలాగా చేయడం జరిగింది. ఇక ఈ ఫీట్ని సాధించిన మూడవ బ్యాట్స్మెన్గా కూడా అభిషేక్ శర్మ రికార్డుని ఎక్కాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.